ఈ రోడ్ల మీద బెంచులు ఉంటాయి, ఈ కళ్ళు మీ కళ్ళు కనపడ కళ్ళు దెంగినారా మీకు? నాకు అర్థం కాదు. నడి రోడ్డు మీద గూగుల్ మ్యాప్ ఇట్లా ఫోన్ మాట్లాడుకొని చూస్తారు ఇంద్ర నాయన. నిన్న గచ్చిబౌలి దగ్గర సెవెంటీ ఎయిటీ స్పీడ్ ఉంది నా బండి. దన్ను మన లెఫ్ట్ నుంచి స్ట్రైట్గా వచ్చి ఆగి ముందు పోయి సడన్ బ్రేక్ కొట్టాడు, గూగుల్ మ్యాప్ చెక్ చేసిండు. నేను వచ్చి దెంగి గుద్ది దెంగేస్తే ఎక్కడ పిచ్చి బాడకోవాలరా నాకు అర్థం కాదు. ఈ ఫుట్పాత్లు ఈ రోడ్ల మీద బెంచ్లు ఎందుకు మడైకున్నాయా? ఆడ కూర్చొని ఆడ ఉండి ఫోన్ మాట్లాడుకోవాలి, చెక్ చేసుకోవాలరా. ఈ నడి రోడ్ల మీద చెక్ చేసుకుంటారు, ఏం మనుషులరా మీరు? ఇంకోడు ఇంకోడు హైలైట్ ఉంది మన ఆటోలు. ఈ లెఫ్ట్ సైడ్ ఉంటాడు ఆడు, ఆడు పోయేది రైట్కి, దన్ను మంది దెంగేశాడు. అంటే వెనుకున్నాడు మొడ కూర్చిపోవాలి. అరే మీకు మీకు మైండ్ దెంగిందా, కళ్ళు దెంగినాయా, మీకు ట్రాఫిక్ రూల్స్ తెలియదా? నాకు అర్థం కాదు. ఏం మనుషులరా మీరు? రైట్ కోవాలంటే బేసిక్గా రైట్కి ఉండాలిరా, లెఫ్ట్ నుంచి రైట్ దెంగటం కాదురా నాయన. ఇంకెప్పుడు బాగుపడతారా? ఏమో జీవితంలో అందరూ బాగుపడితే మీ ఆటోలు బాగుపడరు ఏంద్రా నాయన? నేను అందరూ అంటారు, నేను కొంతమంది ఉర్రు, కొంతమంది వాళ్ళ బాడహోలరు, కొంతమంది మంచిగా నడుపుతారు, కొంతమంది బాడహోలు ఉంటారు. లెఫ్ట్ నుంచి రైట్ దెంగేసాడు జప్పున, ఏదో సూపర్ మ్యాన్ వాళ్ళ అమ్మ మూడు అన్నట్టు జప్పున దెంగేసాడు. ఈ అమ్మాయి ఎక్కడ పిచ్చి పాడుకోవాలరా మీరు అంత నాకు అర్థం కాదు.